మీరు వెనక జరగండి. టెంకాయ బాబు పెట్టు పెట్టు అడబెట్టుదా. ఎవరు వాళ్ళు తీసుకుంటారు? శంకర్ సార్ వెనకరా. లేవా శంకర్ అలాకెళ్ళే. అయ్యగారు జరిగి వెనక బ్యాక్, అయ్యారు వెనక జరగండి కదా, వెనక జరుగు బ్యాక్ అయ్యగారు. అటు
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ గౌరవ వైస్ చైర్మన్ గారు, సింగిల్ విండో చైర్మన్ గారు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. మరి టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా పద్దెనిమిది కోట్ల యాభై లక్షల నిధులను రోడ్లు మరియు సీసీ రోడ్లు, డ్రైనేజీలకు ఇవి ఉపయోగపడతాయని చాలా చాలా సంతోషకరిస్తున్నాము. అదేవిధంగా ఇంకా కూడా ఎనిమిది కోట్ల వరకు, దాదాపు ఎనిమిది కోట్ల వరకు కూడా కమ్యూనిటీ హాల్స్ భవనాల కొరకై కూడా మంత్రి గారు కృషి చేస్తున్నారు. ఆల్రెడీ ఒక్కొక్క కమ్యూనిటీకి కుల సంఘాలకు అవి నిర్ణయించడం జరిగింది. ఇంకా మంచి అభివృద్ధి చేస్తారు. మరి మంత్రి గారు ఉంటే ఒక డెబ్బై ఏళ్ళ కళ, మన నియోజకవర్గానికి ఒక మంత్రి ఉంటే ఎంతగానో అభివృద్ధి చేసుకోవాలనే ఆశతో, ఆకాంక్షతో ఇక్కడ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. మరి ఆ ఆశ ఇప్పుడు మంత్రి గారు ఇక్కడ ప్రజలకు వాకింగ్కు, యోగాకు అవన్నీ కూడా, ఇది మరీ ముఖ్యంగా మంత్రి గారికి మధ్య ఇప్పుడు ఇండ్లలో కూడా అన్ని టైల్స్ వేసుకొని సీసీ రోడ్లు అవన్నీ కూడా ఏ చుక్క పడ్డా, ఏ వర్షపు చుక్క అయినా, డ్రైనేజ్ నీరైనా కూడా బయటికి వెళ్ళిపోవాల్సిందే. మరి అలాంటి పరిస్థితులలో కొంచెం వర్షం
మీకు విచ్చేసిన పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే కలెక్టర్ కలెక్టర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్కి మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిల్కి వెళ్ళాలి. పార్టీలకు అతీతంగా అందరం ముందుకెళ్ళాలి. అభివృద్ధికై మనం తోడ్పడాలి. ఏదైనా మనం ప్రజల కోసమే చేపట్టడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చిన మా పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకో విషయం, కొన్ని కొన్ని చోట్ల కూడా వాటర్ ట్యాంక్ అది అంటే వాటర్ సరిపోక వాటర్ ట్యాంక్ కావాల్సి ఉంది. అది మీ దృష్టిలో పెడుతున్నాం. దానికి సంబంధించిన.
గ్రామాలకు ఇచ్చినందుకు ముందుగా మా మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇవాళ మా వైశ్య సోదరులకు, రెడ్డి సంఘం సోదరులందరికీ కార్పొరేషన్ తెరిచినందుకు వారికి, ముఖ్యంగా ఇప్పుడు వేసవి కాలం కాబట్టి మా ఎంపీపీ గారు చెప్పినట్టు మా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లో ఆల్రెడీ బోర్ వేసినాం ఎస్సీ గారు. ఆ బోర్కు మోటార్ పెట్టినట్టయితే అది క్లియర్ అవుతుంది. మిర్జాపూర్లో మాధవరెడ్డికి బిల్లు రాలే కానీ మీరు అది కూడా గుర్తించాలి. ఇది ఎంత ఉంది కాబట్టి పందిళ్ళ స్టేజ్ నుండి మర్రి వరకు మనకు లైటింగ్తో సహా ఆ డ్రైనేజ్ చేసినట్టయితే మిమ్మల్ని హుస్నాబాద్ పట్టణం ఎప్పుడు గుర్తుంచుకునేటట్టు ఉంటుంది సార్. తప్పకుండా ఆ డ్రైనేజ్ ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినప్పుడు మీరు వినలే కానీ ఆ చైతన్య స్కూల్ కాకుండా ఆ వాగులో పడేదాకా ఆ డ్రైనేజ్ చేసినట్టయితే బాగుంటుంది సార్. ప్రత్యేకంగా హుస్నాబాద్ పట్టణాన్ని మనం డెవలప్ చేసినట్టయితుంది. తప్పకుండా ఆ మార్గంగా ఆలోచించి కలెక్టర్ గారు, మంత్రి గారు ఆలోచించాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంబంధించిన ఈ డబ్బులు రావడం, వివిధ కమ్యూనిటీ హాళ్లకు సంబంధించి అందరికీ ఇష్యూ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే మెయిన్ రోడ్ ఇష్యూ ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టు ఏదైనా ప్రజలకు ఏ ప్రభుత్వం మారినా కూడా ప్రజల కోసం ప్రజానాయకులు పనిచేయాలి, అందులో ఎలాంటి సందేహము లేదు. ముఖ్యంగా మన హుస్నాబాద్లో ఒక గొప్ప సంస్కృతి ఉంది. ఎలక్షన్ అప్పుడే అన్ని పార్టీలను చూసుకుంటాం, తర్వాత అంతా సోదరభావంతో కలిసిపోతాం. ఆ సంస్కృతిని మనం అంతా కూడా కాపాడుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
BC సంక్షేమ శాఖ శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గారికి, జెడ్పీ వైస్ చైర్పర్సన్ గారికి, ఎంపీ పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ లే చేయడం జరిగింది ఈరోజు. సో ఆ వర్క్స్ అన్నీ కూడా త్వరగా టేకప్ చేసి దాన్ని కంప్లీట్ చేసే విధంగా మొత్తం జిల్లా యంత్రాంగం అంతా కూడా పనిచేస్తుందని.
గౌరవ మంత్రివర్గులకి ఆశ్వాసన ఇస్తున్నాను. ప్రజాపాలన కింద మనకి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రష్టి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభయహస్తంలో భాగంగా ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీలన్నీ కూడా మనం ఇనీషియల్గా అప్లికేషన్స్ తీసుకొని ఉన్నాము. అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత మొత్తం కూడా డేటా ఎంట్రీ చేశాము. డేటా ఎంట్రీ జరిగిన తర్వాత అందులో కనుక మనకి ఏమన్నా చిన్న తప్పులు ఉండి, లేదంటే అందులో కొన్ని అంశాలు మనం మిస్ చేసి ఉంటే ఆ అంశాలన్నీ కూడా సరిదిద్దుకోవటానికి మనము ప్రతి ఒక్క మండల ఆఫీసు, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసులో ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేశాం. సో దీంట్లో ఒకవేళ అప్పుడు ప్రజాపాలనలో మనం అప్లికేషన్ కానివ్వండి, అర్జీ కానీ పెట్టుకున్నాము అనుకుంటే అందులో ఏమన్నా కరెక్షన్ కానివ్వండి, అది రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ నంబర్ కావచ్చు, లేదంటే మీ సర్వీస్ కనెక్షన్కి సంబంధించింది కావచ్చు, గ్యాస్ కంపెనీ డీటెయిల్స్ కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఆ సంబంధిత గ్యారంటీల్లో మీకు కరెక్షన్స్ ఉన్నాయి అంటే ప్రజాపాలన సేవా కేంద్రాలు అయితే ఏవైతే ఏర్పాటు చేస్తున్నామో వాటికి వెళ్ళి కరెక్షన్ చేసుకుంటే తప్పకుండా బెనిఫిట్స్ అనేవి అందుతాయి. ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చిన గ్యారంటీస్ ఏవైతే ఉందో అందులో అన్నీ కూడా అంశాలు ఒకటి తర్వాత ఒకటి ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్తున్నారు. ఆల్రెడీ నాకు తెలిసి చాలా మందికి జీరో బిల్లింగ్ కూడా వస్తూనే ఉంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ది కూడా వాళ్ళు ఆల్రెడీ అట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది కూడా మీకు ఆల్రెడీ బిల్స్ వస్తూనే ఉన్నాయి. దాని సబ్సిడీ కింద లెవెల్స్ పెరుగుతాయి, అదేవిధంగా సొసైటీ కూడా డెవలప్ అవుతుంది. మున్సిపాలిటీస్ కానివ్వండి, గ్రామీణ ప్రాంతాలు కానివ్వండి, మనకి నియోజకవర్గానికి గవర్నమెంట్ తరఫు నుంచి పది కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి శాంక్షన్ అయి ఉన్నాయి. అందులో రెండు కోట్లు ఎక్స్క్లూజివ్గా ఎడ్యుకేషన్ అంటే విద్య, ఒక కోటి రూపాయలు డ్రింకింగ్ వాటర్ తాగునీటికి సంబంధించి, అదేవిధంగా మిగిలిన తద్మా డబ్బులన్నీ కూడా నియోజకవర్గంలో ఉన్న అవసరాలని పూర్తి చేయటానికి మనకి ప్రభుత్వం ఆల్రెడీ శాంక్షన్ చేసింది. ఆల్రెడీ మనం శాంక్షన్స్ కూడా ఇచ్చున్నాము. వచ్చే సమ్మర్లో ఎక్కడా కూడా తాగునీటి ఇబ్బంది ఉండకుండా మెజర్స్ టేకప్ చేశాము. ఆల్రెడీ ఎక్కడైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ వర్క్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆర్డబ్ల్యూఎస్ తరఫు నుంచి ఆల్రెడీ వర్క్స్ ఐడెంటిఫై చేశాము. దాన్ని త్వరగానే ఎగ్జిక్యూట్ చేసి కంప్లీట్ చేస్తాము. అన్ని గ్రామాలకు సంబంధించి ఐడెంటిఫై చేసి దాన్ని కంప్లీట్ చేసే విధంగా చూస్తాము. సో అన్ని విధాలుగా కూడా ప్రభుత్వము మనకి సహకరిస్తూ ప్రజల సంక్షేమమే మనకి ఇంపార్టెంట్ అనుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. ఇందులో అందరూ కూడా భాగస్వామ్యులు కావాలి. ఓన్లీ ప్రభుత్వ అధికారులనే కాదు, ప్రజల వైపు నుంచి కూడా భాగస్వామ్యం ఉంటే మనం హుస్నాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీని డెఫినెట్గా ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లొచ్చు.
సో అందరి కోఆపరేషన్ ఉంటుంది అని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తర్వాత అధికారికంగా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న జిల్లా కలెక్టర్ యువకుడు, నేను ఎప్పుడన్నా అసెంబ్లీలో సెక్రటరీలో బిజీ ఉంటే మను చౌదరి అదేనా ప్రభుత్వం అంటే ప్రభుత్వ తరఫున నేను లేనప్పుడు నా ప్రతినిధి అంటారు. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ రాజన్న గారు, మండల పరిషత్ అధ్యక్షురాలు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మండల పరిషత్ వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ గారు, ఆర్డీఓ గారు, సోదరిమణులైన కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, వివిధ కుల సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు, అదేవిధంగా ఈ హుస్నాబాద్ పట్టణ అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా పాత్రికేయులతో అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పిన, ఇంతకుముందు మా వదినే వైస్ వైస్ చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎన్నికలకు ముందు రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాజకీయాలు లేవు. నేను కూడా అదే పద్ధతిలో ఎన్నికలకు ముందే రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాజకీయాలు లేవు. ఒకటే ఒక మాట ముందు చెప్పినా, ఎక్కడికి వెళ్ళినా ఏ పరాయి ఊరికి ఏ పని మీద వర్గం అంటే ఓ మీ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని పెంపొందిస్తా అని చెప్పినా, ఆ విధంగా మీరు ఎక్కడికి వెళ్ళినా అది ఏ పనికి పోయినా కూడా మీ ప్రతినిధిగా మీ గౌరవాన్ని పెంచే విధంగా నా విద్యార్థి దశ నుంచి కూడబెట్టుకున్నటువంటి ఏ పెద్దరికమైతే ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు ఉంటుందో అది మీ అందరికీ నియోజకవర్గ ప్రజలకు మీ ఆశీర్వచనతోటి ఎమ్మెల్యే అయినా కాబట్టి, మీ ఆశీర్వచనతో మంత్రి అయినా కాబట్టి ప్రథమంగా మీకే ప్రాధాన్యత ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాదని చెప్పి నా పనిచేస్తా ఉన్నా. ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం మీద ఎమ్మెల్యే గెలవగానే అన్నిటికంటే అత్యంత ప్రాధాన్యత త్రాగునీరు. రాబోయే ఎండాకాలంలో సెప్టెంబర్లో చక్కగా వర్షాల వల్లే చదువుకున్నోని లెక్క తెలుసు కాబట్టి అధికారులతో మాట్లాడి ఎండాకాలంలో నీళ్ళ ఇబ్బంది వస్తుంది, ఏ విధంగా దాన్ని పరిష్కారం చేయాలని ఒక నెల ముందు రెండు నెలల ముందే అర్ధరాత్రి ఒకటి దాకా ఆఫీసర్లను కూర్చోబెట్టి పాపం భోజనం కూడా అక్కడికే తెప్పించి ఆడవాళ్ళైనా కూడా ఆఫీసర్స్ అందరినీ అక్కడనే భోజనం చేపించి వాళ్ళందరూ పంపే విధంగా మొత్తం ప్రణాళిక తయారు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రత్యేకించి హుస్నాబాద్ నియోజకవర్గానికి మూడున్నర కోట్ల రూపాయలతో పాటుగా మూడు మండలాలకు మున్సిపాలిటీలో ఎటువంటి సమస్య ఈ రోజు మండల పరిషత్ అధ్యక్షురాలు మాట్లాడినట్టుగా భవిష్యత్తులో ఏదైనా సమస్య పెడితే ఈ ఎండాకాలంలో నీళ్ల కొరత లేకుండా అందరం కలిసి, నేను ఒక్కరిని అంటలే, మీరు కూడా బాధ్యత ఉంది, రాజకీయాలు లేవని ఇప్పుడే చెప్పినట్టుగా సమస్య అందరిది, మీరు మండల పరిషత్గా మీ బాధ్యత, ఎమ్మెల్యేగా నా బాధ్యత. మొత్తానికి ప్రజలకు ఎక్కడ కూడా తాగునీటి సమస్య లేకుండా చూడాల్సినటువంటి అవసరం మనం ఇది ఉంది. ఆ బాధ్యత నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని చూస్తా ఉన్నాను ఈ సందర్భంగా. అందుకు తగ్గ నిధులను ఇంకా కూడా నా దగ్గర ఇంకా కొన్ని పైసలు ఉన్నాయి ఎస్డిఎఫ్ కింద, వాటిని మీరు ఒకవేళ కోడ్ వచ్చినా వాటిని వినియోగించుకోండి. తర్వాత ప్రొసీడింగ్ ఇచ్చే బాధ్యత మీదే. లెటర్ మీద సంతకం పెట్టారు, ప్లాంట్ గారికి సంతకం కూడా ఇస్తానని మాట మనం చెప్తాం. మాకల్లా కావాల్సింది ఒకటే, హుస్నాబాద్ నియోజకవర్గం ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య రావద్దు. రెండవది, నేను విద్యార్థి నాయకుడిని, విద్యార్థులకు సంబంధించి ఇవ్వాలని చెప్పినప్పుడే కలెక్టర్ గారు నేను పొద్దుగాల ఇక్కడ సమయం మా అంకులు వెంకటి పొద్దున ఎనిమిది గంటలకే అన్నాడు, అక్కడ ఈవో కిషన్ రావు ఎనిమిది గంటలకే అన్నాడు. రాత్రి నిన్న మహిళా శక్తి సదస్సు చూసుకొని రాత్రి భోజనం చేసి బయలుదేరితే రెండు గంటలకు హుస్నాబాద్ వచ్చి ఎనిమిది గంటలకు మళ్ళీ రెడీ అయ్యి ఏమైనా అంటే పది గంటలకు అంటారు. అందులో ఏం చేయాలని పోయి డిగ్రీ కాలేజీకి పక్కన ఎస్టీ హాస్టల్ పోయినా కలెక్టర్ గారికి చెప్పినాం, ఇద్దరం కలిసి చూసినాం, ప్రిన్సిపాల్ పిలిచినాం, ఆ స్టాఫ్ గారి కూడా దూరం అవుతుంది, లైట్లు లేవంటే లైట్లు పెట్టిస్తున్నాం. డిగ్రీ కాలేజీ రేపటి నుంచి అక్కడ క్లాసులు స్టార్ట్ కావాలని చెప్పినాం. ఇయ్యాలనే బిల్డింగ్ కట్టుకొని ఖరాబ్ అవుతుంటే వాళ్ళ సౌకర్యం కొరకు ఇక్కడనే ఉండే ప్రయత్నం జరుగుతుంది, దాన్ని ఇమీడియట్ గా షిఫ్ట్ చేయాలని చెప్పిన అట్లా పనులకు సంబంధించి తప్పకుండా స్పందిస్తాం, దాన్ని అమలు చేస్తాం. ఎక్కడ కూడా సమయం వృధా కాకుండా మీ అందరూ కూడా ఏ సూచన చేసినా దాన్ని అమలు చేసే విధంగా తీసుకుపోతామనే మాట సందర్భంగా అమలు చేస్తాం. ప్రభుత్వంలో వచ్చిన మీరు చూసి తొంభై రోజులే, తొంభై రోజులు కాకముందే మొట్టమొదటిగా నా శాఖ ఆర్టీసీ నలభై ఎనిమిది గంటలనే మహిళలందరూ కూడా, అక్కా చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ ఎక్కనోళ్ళు, ఎక్కడ వాళ్ళు అంటే చేలాంటి బస్సు ఎక్కనోళ్ళు అందరు ఎక్కిన వాళ్ళు ఆవో ఎక్కలేదా చేలాంటి బస్సు ఎక్కి పెద్ద పెద్ద కార్లు ఉండాలి. వాళ్ళందరితో పోటీ పడతావా? వైద్యం పెరిగింది, భక్తి పెరిగింది, మీ పాత యొక్క మొక్కులను తీర్చుకుంటారు. ఇవాళ ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు ఇవాళ ఈ ఆర్టీసీ బస్సుల ఉచితంగా ప్రయాణం చేసిన. నిన్ననే ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు, మా డిప్యూటీ ముఖ్యమంత్రి అందరూ కూడా మళ్ళా కొత్తగా హైదరాబాద్ లో ఒక నాన్ ఏసీ ఎలక్ట్రికల్ బస్సులు స్టార్ట్ చేసినాం. వెయ్యి బస్సులన్నీ ఇచ్చి వాళ్ళని కూడా సంతోషపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. హుస్నాబాద్ బస్ స్టాండ్ నలభై ఏళ్ల కింద ఉంటే మళ్ళీ మొన్ననే ఫౌండేషన్ వేసుకున్నాం, మళ్ళీ కొత్తగా బస్ స్టాండ్ నిగనిగా పరిస్థితి చేస్తున్నాం. ఆ విధంగా బస్సులు కొత్త చేస్తా ఉన్నాయి. అంటే ఈ రంగము ఆ రంగం అనుకుంటా అన్ని రంగాలు అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఇన్ని పనుల ఒత్తిడి ఏదైనా పొరపాటున మర్చిపోతే నేను రాజన్న చెప్పిన యాజ్య గారిని తిట్టకే రాజన్న అన్న, పాప రాజన్న తిట్టే మన తత్వం కాదు. కొంతమంది పొద్దుగా లేవగానే వట్టిగానే తిడుతున్నారు. అవునా, గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి అయినాదే, నీళ్ళు వచ్చినాయే, ట్రయల్ రన్ చేసి వచ్చిందని అసెంబ్లీలో ఎవరితో నేను ఏం చెప్పాలి, రమ్మని చెప్పినా చూపెడతానా. ట్రయల్ నేను కలెక్టర్ గారు ఇంత పాత కలెక్టర్ ఇప్పుడు ఇలా ఇరిగేషన్ ఆఫీసర్ అయిండు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవెల్లి అత్యంత ప్రాధాన్యత, దాని యొక్క కాలువలు తవ్వించి నీళ్లు పంట పొలాలకు అందించేటువంటి ప్రధాన బాధ్యత నా మీద.
అది చేసినాడే నేను ఎమ్మెల్యేగా సంతోషపడతాననేటువంటి మాట కూడా నేను మనవి చేసిన. అట్లనే అనేక కార్యక్రమాలు ఉన్నాయి, అన్నీ ముందు ముందు చేసుకొని పోదాం. ఇవాళ మాత్రం త్రాగునీటికి సంబంధించి లేదా గ్రామీణ ప్రాంతాల యువత కొద్దిగా అనవసరమైనటువంటి ఆరోగ్యం చెడిపోకుండా ఓపెన్ జిమ్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కావచ్చు. నేను మరొకసారి చెప్తాను, ప్రతి గ్రామంలో ప్యూరిఫై వాటర్ ప్లాంట్ వేయిస్తా అని చెప్పినా దానికి కూడా బాల వికాసాలతో మాట్లాడుతా ఉన్నాం. అవసరమైన సిఎస్ఆర్ నిధులు నేను నా శక్తి మేరకు తెస్తా, జిల్లా కలెక్టర్ గారు సహకారం తీసుకుంటాం. మొత్తంగా ప్రతి గ్రామంలో కూడా వారిపై వాటర్ ప్యూరిఫై ప్లాంట్ కూడా వేయిస్తామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఇవాళ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, లేదా పంచాయతీ రాజ్ యొక్క పనులు ఇరవై వర్క్స్ తొంభై రెండు లక్షలతోటి, అది స్కూల్ టాయిలెట్స్, జిమ్స్, పాఠశాల కిచెన్ సెట్స్ లేవు. ఇది అత్యంత ప్రాధాన్యత. రోడ్డు ఇవన్నీ ఉంటాయి, కానీ పాఠశాలలో వంటగదులు లేక, మూత్రశాలలు లేక వాటికి ఉన్నటువంటి వాటి అన్నిటికీ కూడా వెంటనే నిధులు కేటాయించినాం. త్రాగునీరు ఓపెన్ జిమ్స్కి ఇచ్చినాం. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి పద్నాలుగు పనులకు ఎక్కడైనా రెన్యువల్స్ కావచ్చు, రిపేర్స్ కావచ్చు, వాటన్నిటికి సంబంధించినటువంటి విధంగా అవి కూడా ఇచ్చిన. మున్సిపాలిటీలో పదిహేడు వర్క్స్కు పద్దెనిమిదిన్నర కోట్లతోటి ఇలా ఫౌండేషన్ వేసుకున్నాం. వాటికి యాభై లక్షలతోటి కొంత స్లమ్స్ ఉండి కొంత ఎక్కువ వేయాల్సిన దగ్గర నాలుగున్నర కోట్లు పక్కన పెట్టి అక్కడ ప్రత్యేకించి నిధులతో రోడ్లు వేసే కార్యక్రమం తీసుకున్నాం. ఇవి కాకుండా కూడా అనేకంగా ఉన్నటువంటి ఎల్లమ్మ టెంపుల్ కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, construction of Yadav community hall కావచ్చు, మున్నూరు కావచ్చు, పద్మశాలి కావచ్చు, ముదిరాజు కావచ్చు, గౌడ ఎస్సీ ఎస్సీ ఇవి కూడా ఒక ఎనిమిది కోట్ల రూపాయలతో నిధులు కేటాయించుకున్నాం. అది కూడా కలెక్టర్ గారు ప్రతిపాదన పంపిన అవన్నీ కూడా కొన్ని నిబంధనల మేరకు పేరు మార్చాల్సి అంటే వాటిని కూడా తీసుకొని వస్తారు. అన్ని కూడా మరి అక్కడ నిలబడేటువంటి కార్య ప్రజలకు ఉపయోగపడతాయి కాబట్టి ఈ విధంగా కార్యక్రమం తీసుకొని పోతా ఉన్నాం. అందరూ కూడా సహకరించండి. ఏ ఇష్యూ ఉన్నా అన్నిటికంటే ఎక్కువగా ఆరోగ్యానికి సంబంధించి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ఈ ఉన్నటువంటి ఆసుపత్రిని ఇప్పుడు వంద పడకల ఆసుపత్రి దీన్ని రెండు వందల యాభై చేయాలనేటువంటి ప్రతిపాదన శాంక్షన్ దిశలో కొనసాగుతుంది. మొన్ననే హాస్పిటల్ విజిట్ చేసినాం. నేను కలెక్టర్ గారు కూడా కోరినా, ఆల్రెడీ మెడికల్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ పడేటువంటి మన పాత కలెక్టర్ కర్ణర్ గారు ఉన్నారు, పాత జాయింట్ కలెక్టర్ క్రిస్టియానా గారు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ గారు మంత్రి గారు ఉన్నారు. అందరినీ నిన్న కూడా three one six G O committee మెంబర్గా వాళ్ళందరూ వచ్చినప్పుడు దాని గురించి కూడా మళ్ళా రిమాండ్ చేసిన అది కూడా తొందరలోనే శాంక్షన్ వస్తుంది. రెండు వందల యాభై పడకల ఆసుపత్రి వస్తే దాని తర్వాత ఏడాదికో రెండేళ్లకు మూడేళ్లకు ప్రియాంక గాంధీ గారు చెప్పినటువంటి మెడికల్ కాలేజ్ కూడా హుస్నాబాద్ తీసుకొచ్చే కళ నా దగ్గర ఉందని మనం మనం చేస్తాం. ఆ విధంగా ముందుకు పోదాం. ఇంకా అనేకంగా కార్యక్రమాలు చేసుకునే అంశానికి మీ అందరి సహకారాన్ని కూడా ఈ సందర్భంగా కోరుతూ, మరి తప్పకుండా నిన్న నాకు అవకాశం వచ్చింది.
నేను బలహీన వర్గాల శాఖ మంత్రిని, ప్రభుత్వంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడిని, ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్ చైర్మన్ గా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చెప్పినాడు. నేను ఈ మాటలన్నీ మా చేతి నోటి వెంట మేము ప్రకటించినాం. అందుకే నిన్న కేబినెట్ లో అన్ని కార్పొరేషన్లను చట్టరీత్యా కేబినెట్ ఆమోదం పొంది విధి విధానాలు రూపొందించి దానికి మార్గదర్శకత్వాలతో పాటుగా నిధులు కేటాయిస్తా ఉన్నాం. పాపం కొంతమంది మా మిత్రులు విశ్వబ్రాహ్మణ లేదని, గౌడు లేదని, నాయ బ్రాహ్మణ లేదని, రజక లేదని బాధపడతారు. ఇవన్నీ ఇప్పటికే కార్పొరేషన్లు ఉన్నాయి, వాటికి పైసలు లేదు కాబట్టి అవి ఉన్నాయో లేదో తెలియకుండా అయిపోయింది. వాటిని కలుపుకొని వీటిని అన్నింటిని కలిపి రాబోయే కాలంలో ఆర్థికంగా కులవృత్తులు చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా, లేదా బలహీన వర్గాలు కానీ లేకపోతే ఈబీసీలుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ విద్యాపరంగా ఇతరత్ర అనేక రకాలుగా ముందుకు తీసుకుపోయేటువంటి ఆలోచన చేస్తున్నామనే మాటని సందర్భంగా నిన్న చాలా సంతోషం, నాకు ఒక అవకాశం వచ్చింది. మొన్ననేమో అసెంబ్లీలో కుల గల సర్వే తీర్మానం చేపట్టేటువంటి అవకాశం మంత్రిగా వచ్చింది. ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా మీరు పంపిస్తే తెలంగాణ బిల్లు ఏర్పాట్ల మీ బిడ్డగా ఏ విధంగా పాత్ర పోషించిందో మీకు తెలుసు. ఇవాళ ఈ కులగల సర్వే కావచ్చు, ఈ కార్పొరేషన్ ఏర్పాటు కావచ్చు, హుస్నాబాద్ నియోజకవర్గం లోపల విద్య, వైద్య, నీటి, రవాణా, అదేవిధంగా ఉపాధి అవకాశాలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే ప్రణాళికతోటి ముందుకు పోతున్నా మీ అందరి ఆశీర్వచనం అని చెప్పి సందర్భంగా కోరుతూ, వైద్యానికి సంబంధించి దీంతో పాటుగా ఎవరికైనా ఏదైనా వ్యాధి హైదరాబాద్లో కావచ్చు, ఇంకెక్కడైనా ఇబ్బంది ఉంటే దాని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి అధికారిని హైదరాబాద్లో పెట్టినా, అది సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఎల్ఓసి కావచ్చు, బిల్ రియంబర్స్మెంట్ కావచ్చు, తక్కువ కావచ్చు, మంచి చికిత్స అందజేయడానికి అవసరమైతే నాతో డాక్టర్లు మాట్లాడించే విధంగా, సమన్వయం చేయించే విధంగా మనుషులు పెట్టుకుని అక్కడ అధికార మంత్రిగా ఉన్నా మనం పని చేయించే శక్తి ఉన్నది, భగవంతుడు అవకాశం ఇచ్చింది కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటే మీ బిడ్డగా నేను హైదరాబాద్లో ఉన్నా, కరీంనగర్లో ఉన్నా, హన్మకొండలో ఉన్నా, సిద్దిపేటలో మా ప్రతినిధి మరొక ఎమ్మెల్యే లాగా ఈ నాలుగు మండలాలకు ప్రాతినిధ్యం వహించాల్సినటువంటి కలెక్టర్ గారు ఉన్నారు. ఆ విధంగా తప్పకుండా ముందుకు తీసుకోతానని మనవి చేస్తూ, మొన్ననే కొత్త మున్సిపల్ కమిషనర్ వేసుకున్నాం. కమిషనర్ సాబ్ అంతా ఒకసారి పరిచయం చేసుకున్నారు. కొత్త ఆర్టీఓ సాబ్ వస్తాడు, ఆర్టీఓ సాబ్ పోతా అన్నాడు, పెళ్లి చేసుకున్నాడు, వేరే ఊరికి పోతాడు. అంటే నేను ట్రాన్స్ఫర్ చేయలే, బలవంతంగా పంపుతున్నాడు చెప్పడానికి. ఆయనే పోతా అన్నాడు, సార్ కొత్త ఆర్టీఓ గారు వస్తారు మూడు నాలుగు రోజుల్లో, ఆ విధంగా నేను ఎవరు ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తా అని చెప్పలే, వాళ్ళ ఇష్టం, పనిచేసిన రోజు మంచిగా పనిచేయాలని చెప్తా ఉన్నా. దయచేసి అనవసరంగా ఇబ్బంది పడద్దు, మీకు ఇచ్చిన బాధ్యత నిర్వహించండి, మీ అందరినీ ప్రేమగా చూసుకుంటాం. పని చేయకపోతే తప్పకుండా నేనంతా ఏ విధంగా గట్టిగా ఉంటానో మార్క్ఫెడ్ చైర్మన్గా ఎంపీగా చూసి నన్ను, కాబట్టి ఎక్కడ కూడా అటువంటి ఇబ్బంది ఉన్నది, నిర్లక్ష్యాన్ని అసలే సహించేది లేదు. కాబట్టి దయచేసి ఆ విధంగా పనిచేయాలని సందర్భంగా కోరుతూ మరొక్కసారి ఇంకా నేను కోహెడ పోవాలి, దాని తర్వాత మళ్ళీ చిగురుమామిడి పోవాలి. ఈరోజు ఈఎన్సి బిల్డింగ్స్ రాష్ట్ర ఐఏఎస్ అధికారి ఈ యొక్క హైవే చూడటానికి వస్తా ఉన్నాడు. మధ్యాహ్నం అందరు ఉండండి, మధ్యాహ్నం వరకు వస్తా ఉన్నాడు. ఇప్పుడే ఈఎన్సీ గణపతి రెడ్డి గారు వస్తా ఉన్నారు. ఆ యొక్క రోడ్డు పోతారం దగ్గర నుంచి పదకొండు ఫీట్ల డౌన్ జరుగుతున్నప్పుడు ఆ హుస్నాబాద్ పట్టణంలో నీళ్ళలో మునిగే పరిస్థితి. రోడ్డు వైండింగ్ లో వంద ఫీట్ల ధరి వ్యాపారస్తులు ఇది గతంలోనే తీర్మానమైంది, ఏం చేద్దామని ఆలోచనతో ఉండే ఈ సందర్భంలో ఎవరికి నష్టం జరగకుండా ఏ విధంగా పట్టణ అభివృద్ధి జరగాలి, ఏ విధంగా నీళ్లు యొక్క గ్రామ ఆ షాపులలో పోవద్దు, బయట మొత్తం ఈ యొక్క ఊరు మునిగినట్టు ఉండద్దు అనే దాని మీద ఇంజనీరింగ్ చదివి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అధికారిని రమ్మని కోరిన వారు ఇలా వచ్చిండ్రు. ఇప్పుడే సిద్దిపేటలో ఉన్నారు, వారు ఇక్కడికి వస్తారు. వచ్చే టైంకి నేను మీ అందరికీ చెప్తా, దయచేసి ఒకసారి ఆరు నుంచి ఏడు దాకా ఈ పట్టణం మీద అనుభవం ఉండి నీళ్ళు ఏ విధంగా ఊర్లలో ఇళ్లలో పోతాయి అని చూపెట్టి దానికి పరిష్కారం కూడా తీసుకోవాలని ఇయ్యాలని నేను ఈ సందర్భంగా కోరుతాను. ఎందుకంటే రోడ్డు స్వచ్ఛకొస్తుంది, రాను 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 వెళ్ళిపోతుంది మళ్ళా. ఆ పని కాకముందే ఊర్లో షాపులలో నీళ్లు రాకుండా చర్యలు తీసుకునేటువంటి పని కూడా జరగాలని సందర్భంగా కోరుతూ మరొకసారి ఈ పనులన్నీ తొందర తొందరగా అమలు చేసేవాడిని నేను కూడా మీ అందరి తరఫున ఒకసారి జిల్లా కలెక్టర్ గారిని, క్షేత్రస్థాయి అధికారులను ఆదేశించమని కోరుతూ మరొకసారి మీ అందరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ అందరికీ నమస్కారం. మేనేజ్మెంట్ హాస్టల్ వార్డు
థౌజండ్ కడితే మేము లైన్ అయితే ముందు ఇంతకు ముందు ఛార్జింగ్ పెట్టేస్తాను సార్.
అది నేను క్లియర్ చేయించేస్తాను, మీరు ముందైతే స్టార్ట్ చేయండి కదా వర్క్.
వర్క్ స్టార్ట్ చేసి పేమెంట్ కూడా
ఇప్పుడు ఆల్రెడీ సింగిల్ ఫేస్ సప్లై ఉంది సార్.
ఉంది ఉంది ఆల్రెడీ.
త్రీ ఫేజ్ చేసి వాళ్ళు అడుగుతుంది పెట్టుకొని దాని కారణం పెట్టి ఆపుతారు వాళ్ళు.
అని సో మొన్న డిటిడిఓ సార్ వచ్చినప్పుడు వాటర్కి కలెక్షన్ కోసం తీసుకొని పోయినాం.
ఇలా
ఏ పర్లేదు, కాకపోతే మీకు ఏమేమి కావాలనేది ఒకటి రాసి ఇవ్వండి.
మినరల్ వాటర్ లేదు సార్ ఒకటి, ప్లస్ మళ్ళీ మాకు ఇక్కడ నైట్ వాచ్మెన్ ఉన్నారు కానీ మాకు కొంచెం భయం భయంగా కాంపౌండ్ వాళ్ళు లేదు అంతే సార్.
ఒక్క నిమిషం కావాలంటే
సార్ ఇక్కడ ఒక లైట్ కావాలి సార్ అంతే.
లైట్లు లేవా ఇక్కడ?
ఆహా లేదు సార్, ఏం లేదు సార్, లైట్స్ ఇది మొత్తం చిమ్మ
చెప్పు.
ఏ అవి చేపియాలి, చేపిద్దాం.
చీకటి అంతా.
మాకు తెలియదు, మేము ఇది ఖచ్చితంగా బిల్డింగ్ ఉన్నదని కూడా ఒక లెవెల్లో తెలియదు. మీరు అన్న ఏంటంటే మన ఇప్పుడు కలెక్టర్ సార్ వస్తాడు, కలెక్టర్ సార్ వస్తాడు,
నేను కూడా ఫస్ట్ టైం అంది మనకు.
ఈడికి వస్తారా?
ఇప్పుడు మనకు అప్పుడు ఎమ్మెల్యే.
ఈడికి వస్తారట.
దగ్గరకు వచ్చేయండి.